హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్స్తో గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ రైస్లోకి, పుల్కా, చపాతీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఇది నా పద్ధతిలో నేను ఎలా చేశానో మీకు చేసి చూపిస్తాను.
ముందుగా మష్రూమ్స్ని క్లీన్ చేసుకుంటున్నానండి. వీటిని ఎలా అంటే పై లేయర్ ఉంటుంది కదా, దీన్ని ఎలా వలుచుకుంటే ఈ బ్లాక్నెస్ లేకుండా బాగుంటుందండి. ఇలా తీసేసుకోవాలి. తీసేసి ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఈ నలుపు అనేది రాకుండా ఇట్లాగా తెల్లగానే ఉంటాయి. సరేనా? ఇలాగ అన్నీ తీసేసుకోండి. ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. మీకు చూపించడం కోసం నేను మళ్ళీ తీసాను అనమాట. ఇది ఇలా రెండు సగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. వీటిని క్లీన్ చేయటం అయిపోయిందండి. ఈ పక్కన పెట్టుకుందాం. ఇందులో మసాలా కోసం
దీనికి కావలసిన పదార్థాలు: జాజికాయ ఒక చిన్న ముక్క అండి, మరాఠీ మొగ్గలు రెండు, ఒక అర స్పూను షాజీరా వేసుకున్నాను, యాలక్కాయ ఒకటి, దాల్చిన చెక్క ముక్కలు రెండండి, అలాగే లవంగాలు ఒక మూడు వేసుకున్నాను, చిన్న కొబ్బరి ముక్క, ఒక పదిహేను జీడిపప్పులు. వీటన్నిటిని కలిపి పేస్ట్ లాగా పట్టుకోవాలండి.
మసాలా పేస్ట్, ఆ స్పైసెస్ అన్నిటినీ కలిపి ఇలా పేస్ట్గా మిక్సీ పట్టుకున్నాను. దీనిలోకి రెండు ఆనియన్స్ తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, గ్రేవీ వచ్చింది మంచిగా కర్రీ. గ్రేవీ కోసం రెండు టమాటాలు వేసుకుంటున్నాం. ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొంచెం ఒక అర స్పూను జీలకర్ర వేసుకుందాము. అలాగే బిర్యానీ ఆకు ఒకటి వేస్తున్నానండి. తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఓకే అండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ పేస్ట్ రెండు స్పూన్లు వేస్తున్నానండి.
ఇది చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగే టమాటో పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకుంటున్నాను. దీన్ని మంచిగా కలుపుకొని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మష్రూమ్స్ వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందామండి, ఒక అర స్పూను.
తర్వాత ఈ కూరకు సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నానండి.
వీటిని మంచిగా కలుపుకుందామండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. పది నిమిషాల తర్వాత ఒకసారి చూద్దామండి. చూశారు కదా, ఆయిల్ పైకి వచ్చేసి చక్కగా ఉడికింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మస్ మసాలా పేస్టు, ఆ పేస్ట్ని వేసుకుంటున్నాను. పేస్ట్ వేసేసుకున్నాను కదా, మంచిగా కలుపుకోవాలండి ఒకసారి. మంచి స్మెల్ వస్తుందండి మసాలా వేసిన తర్వాత. ఈ మసాలా వల్లనే గ్రేవీ వచ్చిద్దండి మంచిగా. ఓకే అండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందండి. మంచిగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము అండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. ఓకే అండి, చూశారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుందాము. గ్రేవీ తిక్కుగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకుంటే బాగుంటుందండి. ఇలాగా కలుపుకోవాలి నిదానంగా. అయిపో వచ్చిందండి కర్రీ, ఒక పది నిమిషాలు అయిపోయింది. మూత పెట్టుకుందామండి ఒక పది నిమిషాలు అండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారా, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల పాటు కర్రీ రెడీ అయిపోతుందండి. ఓకే అండి, చూద్దాము. అయిపోయిందండి కర్రీ. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, అయిపోయినట్లే. గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుందండి, చక్కగా రైస్లోకి మంచిగా కలుస్తుంది. సరేనా? మీకు ఇంకా తిక్కుగా కావాలంటే ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోండి, మాకైతే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
చూశారు కదండి నేను ఎలా చేశానో, మీరు కూడా మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.